తెలుగు లోగిళ్ల అసలు సిసలు అందాల్ని సంక్రాంతి పూటే చూడాలి. ఇంద్రధనస్సే దిగొచ్చి నేల పరుచుకుందా అన్నట్టుగా రంగవల్లులతో వాకిళ్లు కలకలలాడిపోతాయి. సిరి సంపదలతో పల్లెటూర్లు పరవశించిపోతాయి. ప్రకృతితో మమేకమవుతూ మనదైన సంప్రదాయాలు, సంస్కృతుల్ని ఆచరిస్తూ ఇంటిల్లిపాది కలిసి చేసుకునే పసందైన వేడుక సంక్రాంతి. ఇలా ఎన్నో రకాల ప్రత్యేకతలు ఉన్న ఈ పండుగను యువత ఆనందోత్సాహాల మధ్య జరుపుకుంటోంది. మరి ఈ పండుగ నుంచి యువత ఏం నేర్చుకుంటుంది? అసలు సంక్రాంతి గురించి యువత ఏం చెప్తున్నారో ఇప్పుడు చూద్దాం.
ప్రకృతిని పూజిస్తూ, మనవైన సంప్రదాయాలు సంస్కృతుల్ని ఆచరిస్తూ ఇంటిల్లిపాది జరుపుకునే పసందైన వేడుక సంక్రాంతి. కేవలం కుటుంబ సభ్యులతోనే కాక ఆత్మీయులు, బంధుమిత్రులతో ఆడుతూ పాడుతూ మూడు రోజుల పాటు సాగే సంబరాల జాతర ఈ పండుగ. భోగి మంటలు, గొబ్బిళ్లు, రంగవల్లులతో మొదలై పిండి వంటలు, ఆటపాటలతో ఎంతో ఘనంగా చేసుకుంటారు. గుంటూరు శివారులోని మలినేని లక్ష్మయ్య మహిళా కళాశాలలో సంక్రాంతి సంబురాలు కన్నుల పండువగా నిర్వహించారు. విద్యార్థినులు సంప్రదాయ వస్త్రాలు ధరించి సందడి చేశారు. వీరి కోలాహలంతో కాలేజ్ అంతటా పండుగ వాతావరణం నెలకొంది. తెలుగు సంప్రదాయం ఉట్టిపడేలా అమ్మాయిల అలంకరణ అందరి దృష్టిని ఆకర్షించింది. సంక్రాంతి అనగానే గుర్తుకు వచ్చేది హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దులు, సంప్రదాయ పూజలు ఇలా చాలానే ఉంటాయి. అయితే ఈ విద్యార్థులు సైతం హరిదాసుల వేషధారణతో పాటు హరిదాసుల్లా మారిపోయి సంకీర్తనలు చెప్పారు. వీటన్నింటి కలయికతో కళాశాలలో ఒక్కసారిగా సంక్రాంతి వాతావరణం నెలకొంది. విద్యార్థుల వేషధారణ చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది.
ఈ మూడు రోజులు సంక్రాంతి పండగ, భోగి, సంక్రాంతి, కనుమ, ఈ మూడు రోజులు చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. రైతులు పండించిన ధాన్యం అంతా ఇంటికి చేరేయటానికి సంక్రాంతి కొత్త బియ్యంతో పొంగల్ చేసుకొని చాలా ఘనంగా జరుపుకుంటాం. మామూలుగా అయితే ఇంటి దగ్గర అంతా ఫ్యామిలీతో జరుపుకుంటాం. కాకపోతే ఇక్కడ మాకు అదృష్టం ఏంటంటే కాలేజ్లో అందరి ఫ్రెండ్స్తో కలిసి మూడు రోజులంతా ఒక్క రోజే ఇట్లా గంగిరెద్దులు కానీ భోగి మంటలని కానీ మొత్తం పిండి వంటలతో సహా కోడి పందాలని, ఆ నాటక ప్రదర్శనలని అన్నీ కలిసి చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాయి కాలేజ్లో ఇలా జరపడం.
ఏడాది పొడవునా ఎన్ని పండుగలు వచ్చినా సంక్రాంతికి ఉన్న ప్రత్యేకతే వేరు. దానిని గుర్తు చేస్తూ విద్యార్థులు చేసిన కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. భోగి మంటలు, గోమాత పూజ, బొమ్మల కొలువులు నిర్వహించారు. వీటితో పాటు ప్రభలు, గంగిరెద్దులు, ఎడ్లబండ్ల వద్ద సెల్ఫీలతో యువత హడావుడి చేశారు.
అందరితో ఇలా చేసుకోవటం, ఎప్పుడు ఇలా ఫ్రెండ్స్తో రాలేదు అంటే సంక్రాంతి సంబరాలు అని ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి ఇది బాగుంది ఇలా చేసుకోవటం.
మేము గాలిపటాలు ఎగరేయడం, కోలాటం, హరిదాసులు ఇలా చాలా రకాల ఫెస్టివల్స్ జరుగుతూ ఉంటాయి. స్టార్టింగ్ ఉదయం ముగ్గులు పోటీలు జరిగాయి, విన్నింగ్ ఇచ్చారు మాకు. చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ టైం ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం.
ప్రతిరోజు ఏకరూప దుస్తులు, పాశ్చాత్య వస్త్రాలు ధరించి కళాశాలలకు వచ్చేవారు ఈ అమ్మాయిలు. ఈ వేడుకను పురస్కరించుకుని అచ్చతెలుగు ఆడపిల్లల వలె పట్టు పరికిణీలు, లంగా ఓణీలు, పట్టు చీరలపై సంప్రదాయ ఆభరణాలు ధరించి సంక్రాంతి వేడుకకు వన్నె తెచ్చారు. విద్యార్థుల కార్యక్రమాల్లో భక్తి గీతాలు, జానపద నృత్యాలు, కోలాటాలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. విద్యార్థులే స్వయంగా డప్పులతో మోత మోగించారు. బ్యాండ్ కొడుతూ పిరమిడ్ ప్రదర్శనలు చేస్తూ యువతలో ఉత్సాహం నింపారు. దేశంలోని వివిధ సంస్కృతులన్నీ ఉట్టిపడేలా నృత్యాలు చేశారు. ఈ యువతులు చేసిన రాక్షస సంహార నాటకం సినిమాను తలపించింది. స్నేహితులతో కలిసి జరుపుకుంటున్న ఈ సంక్రాంతి తమకెంతో ప్రత్యేకమని ఈ విద్యార్థులు చెబుతున్నారు. తెలుగు సంస్కృతి సంప్రదాయాన్ని చాటి చెప్పే ఈ వేడుకల్లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
మేమైతే ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసాం. విన్నర్ అనేది ఈవినింగ్ చెప్తారు. ఇంకా మా సార్ వాళ్ళు అయితే ఎద్దుల్ని తీసుకొచ్చి different types of cultural activities లా చేస్తారు. అండ్ కోడి పందాలు కూడా చూడొచ్చు మనం. అన్ని టైప్ ఆఫ్ విలేజ్ అన్ని కూడా ఎక్విప్మెంట్స్ అన్ని ఇక్కడ రెడీ చేసి ఒక విలేజ్ ఎన్విరాన్మెంట్ అనేది చూపిస్తారు. ఓవరాల్ గా అయితే సూపర్ గా ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు డే.
యాక్చువల్లీ ఇక్కడ అందరికీ ఫస్ట్ ఇయర్స్ కి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఎందుకంటే సెకండ్ ఇయర్స్ అందరూ లాస్ట్ టైం ఉన్నారు కాబట్టి ఫస్ట్ ఇయర్ వచ్చిన వాళ్ళకి అందరికీ పార్టిసిపేషన్ ఇచ్చారు. ఇలా ముగ్గులు పోటీలు కానీ డాన్సెస్ కానీ అవన్నీ ఉన్నాయి. ఆ కళ కళ కోలాటాలు అవన్నీ చేయించారు. కాంపిటీషన్ లాగా పెట్టలేదు, జస్ట్ ఒక ఆర్గనైజేషన్ లాగా చేశారు.
సంస్కృతి సంప్రదాయాలతో మనసుకు దగ్గరై ఆత్మీయులతో పండుగను జరుపుకోవటమే సంక్రాంతి ప్రత్యేకత అంటున్నారు ఈ విద్యార్థులు. ప్రజలంతా ఆనందంగా సంబరాలు చేసుకోవాలని ఆకాంక్షిస్తున్నారు.
సంక్రాంతి అనగానే రంగువల్లులు, అలాగే హరివిల్లుల కీర్తన, అలాగే పిండి వంటలు, అలాగే కోడి పందాలు ఇవన్నీ గుర్తొస్తాయని అవన్నీ కూడా ఒకే చోట మా కళాశాలలో ఉండటం వల్ల వాళ్ళంతా ముందస్తు సంక్రాంతి వేడుకల్లో అంబరానంటేలా సందడి చేస్తామని చెప్పి యువతలు చెప్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV న్యూస్, గుంటూరు.